హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము 220 square yards north facing plot అండి. 30 by 66 dimensions. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు బొల్లికుంట శివారు ప్రాంతమైనటువంటి చెన్నారం రోడ్డుకి దగ్గరలో బెస్త సంఘం వాళ్ళు చేసిన ప్లాట్స్లో ఉందండి ఒకటి. అక్కడ నియర్ బై కుడా లేఅవుట్ ప్లాట్ కూడా ఉన్నాయండి దానికి దగ్గరలోనే. ఇది ఔటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గర అండి. 300 మీటర్స్ డిస్టెన్స్లో మీకు ఔటర్ రింగ్ రోడ్ అనేది వెళ్తుంది. ఆ పక్కన ఉన్నది కుడా లేఅవుట్ ప్లాట్స్ అండి అవి. అది డాంబర్ రోడ్కి పక్కనే ఉందండి. ఈ వెంచర్ వచ్చేసి మనకు 2020 ఆ టైంలో జరిగింది. మీకు రీసేల్ ప్లాట్ వచ్చిందండి ఇది. ఇది చాలా బెస్ట్ ప్రైస్లో మనకి ఇప్పుడు రీసేల్కి వచ్చింది. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. సీరియస్గా ఉన్న వాళ్ళు కాల్ చేయండి.